హలో అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు మేమైతే కాళహస్తి గుడికి అయితే వచ్చామండి. మా ఫ్యామిలీతోనే వచ్చాము. సో ఇదే అండి వెనకాల కనిపిస్తుంది కదా గాలి గోపురం. సో చూపిస్తాను, మొత్తం ఫుల్గా వీడియో చేస్తాను, ఫుల్గా చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇది వచ్చి గాలి గోపురం అనమాట. సో గుడి దగ్గరికి ఎంటర్ అవ్వగానే ముందుగా కనిపించేది ఇదేను. సో ఇది వచ్చి మొత్తం 110 అడుగులు కానీ. సో ఇంతకుముందు ఇక్కడ ఒక గోపురం ఉండేది, అది ఈ మధ్య ఒక 7 సంవత్సరాల క్రితం కూలిపోయిందండి. మళ్ళీ ఇది కొత్తగా నిర్మించారు. చూడండి పైన కలశాలు, దీని మీద వచ్చి ఓం నమః శివాయ అని రాసుంది. సో చాలా బాగుంటుందండి. సో మీరు కూడా ఎవరన్నా వచ్చి ఉంటే నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. సో మేమైతే ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చాము, మంగళవారం పూట వచ్చాము. రాహుకేతు పూజ చేయించుకోవడానికి అయితే వచ్చాము అనమాట. అలాగే దర్శనం చేయించుకుందాం వచ్చాము. సో దీని పక్కనే చూడండి కొండ, శ్రీకాళహస్తి కొండ మీద శివపార్వతులు ఇద్దరు ఉన్నారు. సో చాలా ప్రశాంతంగా ఉందంటే వాతావరణం. సో ఇది వచ్చి గాలిగోపురం ఇంకొకటి అనమాట, లోపల గర్భగుడి. సో ఇది ఒక ఎంట్రన్స్ అండి. సో మొత్తం 2 దారులు ఉన్నాయి. సో ఇది ఒక దారి అనమాట. ఇటు సైడ్ వచ్చే వాళ్ళకి ఇట్లా ఒక దారి వస్తుంది. సో ఇక్కడ అన్ని వసతులు ఉన్నాయండి. సో బాత్రూమ్లకి ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు, అన్నదాన సత్రం ఉంటుంది. సో ఇది అమ్మవారి గుడి అనమాట లోపల. సో ఇది వచ్చి సత్రం అనమాట. ఎవరన్నా బయట నుంచి వచ్చినప్పుడు పడుకోవడానికి వసతులు కూడా చాలా బాగున్నాయండి. రాత్రి ఇక్కడ పడుకోవడానికి. సో ఇంకా ఫ్యాన్లు కూడా ఉన్నాయి, పడుకోవచ్చు ఫ్యామిలీతో వచ్చేవాళ్ళు. అంటే డబ్బున్న వాళ్ళు అంటే రూమ్లు తీసుకుంటారు, లేని వాళ్ళు వచ్చి ఇక్కడ ఈ విధంగా పడుకోవడానికి వసతులు ఉన్నాయి. ఇంకా బైక్ పార్కింగ్ కూడా ఫ్రీ అనమాట ఇక్కడ. సో బాత్రూమ్లు కూడా ఫ్రీ ఉన్నాయండి. సో లగేజ్కి ఎలాంటి భయం ఉండదండి. లాకర్లు కూడా ఉన్నాయి, సెల్ ఫోన్లు పెట్టుకోవడానికి లాకర్లు ఉన్నాయి, అలాగే చెప్పులు అవి పెట్టుకోవడానికి లాకర్లు అయితే ఉన్నాయి. ఇప్పుడు మేము దర్శనానికి అయితే వెళ్తున్నామండి. లోపల ఫోన్లు అలౌ లేదు. సో మేమైతే మేము తెచ్చుకున్న లగేజు, సెల్ ఫోన్లు అన్నీ లాకర్ రూమ్లో భద్రంగా పెట్టేసుకున్నాము. ఆ లాకర్కి కూడా మనకే ఇస్తారు. సో ఇంకా లోపలికి వెళ్ళగానే రాహుకేతు పూజ అయితే చేయించుకుంటాము. తర్వాత అది అయిపోయాక దర్శనానికి వెళ్తామండి. సో ఇదంతా అయిపోయాక రాహుకేతు పూజకి ఎంత అవుతుంది, సో ఏ విధంగా చేస్తారు, అలాగే దర్శనం ఏ విధంగా జరిగింది అవన్నీ మీకు చెప్తానండి. అప్పటిదాకా వీడియో చూస్తూ ఉండండి. ఇంకా మేము లోపలికి అయితే వెళ్తున్నాము పూజకి. హాయ్ అండి, మేమైతే ఇప్పుడే బయట వచ్చాము. ముందుగా రాహు కేతు పూజ అయితే చేయించుకున్నాము. సో తర్వాత దర్శనానికి వెళ్ళామండి. సో చేసుకున్నాక బయట రాగానే ఇట్లా కొండకి పడిగెట్లు అయితే కనిపించాయి. సో ఇంకా మేము పడిగెట్ల మీదకైతే పైకైతే వచ్చాము. అసలు దీనిపైన ఏముంది అదంతా మీకు చెప్తాను, వీడియోని చూస్తూ ఉండండి. సో ఇక్కడ నుంచి చూడండి కాళహస్తి అంతా కనిపిస్తుంది పూర్తిగా. సో ఎంత బ్యూటిఫుల్ లొకేషన్ అంటే నిజంగా అసలు ప్రతి ఒక్కరు చూడాల్సిన ప్లేస్ ఇది. సో పడిగెట్లు అనమాట, ఇలా పైకి రావాలి. సో ఇది వచ్చి కాళహస్తి కొండ.
నిజంగా వాతావరణం కానీ ఇక్కడ వ్యూ పాయింట్ కానీ చూడడానికి ఎంతో బాగుందండి అసలు. నీలరంగు ఆకాశం ఇవన్నీ చూడండి, గాలి గోపురం, పక్కన గర్భగుడి అంతా చాలా బాగా కనిపిస్తున్నాయి ఇక్కడ నుంచి అయితే. సో ఇక్కడ నుంచి మీకు గాలి గోపురం చూపిస్తాను చూడండి, ఒకసారి అందరూ దర్శనం చేసుకోండి. జూమ్ చేస్తున్నాను, చూశారు కదా, ఇదే అనమాట కాళహస్తి గాలి గోపురం, ధ్వజస్తంభం చూడండి దగ్గర నుంచి ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇంకైతే మేము పడిగేట్లయితే పైకి ఎక్కుతున్నాము. సో ఆ చివరికైతే వెళ్ళాలి, చూడు ఎంత దూరం ఉందో. సో మా వాళ్ళందరూ లేడీస్ అసలు ఎక్కలేకున్నారు. సో ఎండ అయితే చాలా ఎక్కువగా ఉంది. సో అసలే మేము తినకుండా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఒక 2 అవర్స్ పట్టిందండి లోపల రాహుకేతు పూజకి దర్శనానికి అంతా. సో మేము బయట వచ్చేకాడికి అలసిపోయాము. సో ఆ చివరి పైకి అయితే ఎక్కాలి. సో అక్కడ భక్త కన్నప్ప గుడి ఉందంట. సో పోయి పైకి వెళ్ళి వచ్చే వాళ్ళు అయితే మాకు చెప్పారు. సో మా వాళ్ళు అస్సలు నడవలేకున్నారు. ఇక్కడ నుంచి అయితే చూడండి వ్యూ పాయింట్ చాలా బాగా కనిపిస్తుంది, ఎక్సలెంట్గా ఉంది. మీరు కానీ దర్శనానికి వస్తే ఈ కొండపైకి అయితే రండి ఖచ్చితంగా. ఎండ అయితే ఎక్కువగా ఉందండి. మేమైతే కొండ సగం దూరం అయితే ఎక్కామండి. సో ఇక్కడ సగం దూరం ఎక్కగానే మాకైతే కొన్ని విగ్రహాలు కనిపించాయి, మీకు చూపిస్తాను చూడండి. చూశారు కదా, అన్ని నాగదేవత విగ్రహాలు, నాగమ్మ విగ్రహాలు. సో చాలా ఉన్నాయండి అసలు, ఇన్ని విగ్రహాలు ఒకే చోట నేనైతే ఎక్కడా చూడలేదు. సో చాలా ఉన్నాయి. శివుని విగ్రహం ఉంది, వినాయకుడి విగ్రహం, అలాగే నాగదేవత విగ్రహాలు చాలా ఉన్నాయి. సో ఇక్కడ చెట్లకైతే ఈ పసుపు కొమ్ములు అవి కట్టున్నారు. సో చాలా ఉన్నాయండి ఇక్కడ. నిజంగా మాకు ఎంతో మనశ్శాంతి అనిపించింది, దండం పెట్టుకున్నాము. సో ఒకసారి మీరు కూడా చూడండి అన్నీ. మీరు కూడా కాళహస్తికి వస్తే ఖచ్చితంగా పైకైతే రండి. సో ఇక్కడ నుంచి వ్యూ చూపిస్తాను చూడండి ఎంత బాగుంది అసలు. సగం కొండ మీద నుంచి ఎంత వ్యూ అనమాట. సో మా వాళ్ళైతే ఇంకా నడవలేకపోయారు, కిందకి వెళ్ళిపోదాం అంటున్నారు. సో కిందకి వెళ్ళగానే మేము ఇంకా ప్రసాదాలు అయితే తీసుకుంటాము. తీసుకున్నాక వీడియో ఏం చేస్తాం చూడండి. సో మేమైతే కిందకి రాగానే ప్రసాదంకి వెళ్ళేసి అక్కడ ప్రసాదాలు అయితే తీసుకున్నామండి. ఇది వచ్చి శ్రీకాళహస్తి లడ్డు. సో లోపల చూడండి ఏ విధంగా ఉందో. ఇది వచ్చి 15 రూపాయలు అనమాట ఒకటి. ఇంకా పులిహోర కూడా ఉంది ఇదనమాట. సో మా వాళ్ళకి తీసిచ్చాను, అందరూ కూర్చొని తింటూ ఉన్నారు, అలసిపోయారు అసలు. సో అందరూ తింటూ ఉన్నారు. సో ఈ ప్రసాదాలు అయితే ఇంకా ఉన్నాయండి, వడ ఉన్నది, ఇంకా చాలా ఉన్నాయి. మేమైతే పులిహోర లడ్డు అయితే తీసుకున్నాము. సో ఇక్కడ కనిపిస్తుంది కదా ఎదురంగా ప్రసాదం స్టాల్ అని, ఇక్కడే అనమాట లడ్డూలు అవన్నీ ఇచ్చేది. సో మాకు కావాల్సినవన్నీ మేము తీసుకున్నాము. ఇంకా ఇంటికి కూడా తీసుకున్నామండి, ఇంటికి బంధువులు వస్తారు కదా వాళ్ళకి ఇవ్వడానికి. సో ఇక్కడే అనమాట దారి. ఇక దర్శనం అన్నీ చేసుకున్నాక ఇక్కడ నుంచి అయితే బయట రావాలి. బయట రాగానే ఇంకా ప్రసాదం స్టాల్ అనమాట. ప్రసాదాలు అవి తీసుకుని అందరూ కూర్చొని తింటూ ఉన్నారు ఎంతో ఈ భక్తి శ్రద్ధలతో.
సో చాలా అలసిపోయారండి అందరైతే. సో వీళ్ళంతా దర్శనం చేసుకుని వచ్చిన వాళ్ళే. సో ఇక్కడ కూర్చోవడానికి షెల్టర్లు కూడా వేశారు. ఇదంతా మా ఫ్యామిలీ అనమాట. మా వాళ్ళైతే పడుకునేశారు. సో అంతా బయట వస్తూ ఉన్నారండి అందరూ. దర్శనాలు అన్నీ చేసుకొని ఇంకా బయట అయితే వచ్చేస్తున్నారు అందరూ. వీళ్ళంతా బయటికి వెళ్ళిపోయే వాళ్ళు అనమాట. ఎక్కడెక్కడ నుంచో వస్తారండి. కాళహస్తి గుడి అంటే ఎంతో ఫేమస్ మన ఇండియాలో. ప్రతి ఒక్కరైతే ఇక్కడికి వస్తూ ఉంటారు. తిరుమలకి వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారండి. సో మేము కూడా ఇంకా బయలుదేరామండి, బయటకు వెళ్దామనేసి బయట వచ్చాము. సో ఇక్కడ రాగానే ఇంకా ఇదంతా బయట వెళ్ళిపోయేదానికి దారి అనమాట. ఇట్లాగే వెళ్ళాలి అందరూ. సో ఇంకొక దారి కూడా ఉంది, అది కొంచెం లాంగు. సో ఇలాగే వెళ్ళాలి అందరూ ప్రతి ఒక్కరు. సో ఇక్కడ వెళ్ళే దారిలో వచ్చి చూడండి, పక్కన షాపులు ఉన్నాయి. సో ఇంకా గుడి దగ్గరకు వచ్చి వెళ్ళామంటే అక్కడ దేవుడి పటాలు, పూజ సామాగ్రి, ఇంకా కాశీదారాలని ఇంకా చాలా ఉంటాయి కదండి. సో అవన్నీ కొనుక్కోవడానికి ఇక్కడ పక్కనే షాపులు అయితే ఉన్నాయి. బయట రాగానే బయటనే ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. ఇది వచ్చి పెద్ద బాల శిక్ష, మనం చిన్నప్పుడు చూసే ఉంటాము. ఎన్ని చూడండి, అసలు ఎన్ని బుక్స్ ఉన్నాయంటే అసలు ఎప్పుడు మనం చూడని బుక్స్. ఇవి వచ్చి అన్నమాచార్య కీర్తనలు. సో ఎన్నో ఉన్నాయండి ఇక బుక్స్. అసలు మనకి తెలియని విషయాలు అన్నీ బుక్స్లలో ఉంటాయి. సో ఎన్ని ఉంటాయి అన్నీ ఉంటాయి. సో అన్నమాచార్య కీర్తనలు 500 అనమాట ఇవి. ఈ బుక్ కూడా ఉన్నాయి. కాకపోతే అన్నీ చాలా తక్కువ రేట్లో ఉన్నాయండి. చూడండి, స్వామి వివేకానంద జీవిత చరిత్ర అనేసి వీళ్ళ బుక్స్, గొప్ప గొప్ప వ్యక్తులు, అలాగే దేవుళ్ళు బుక్లు చాలా ఉన్నాయండి ఇక్కడ. ఇవన్నీ అవేను మొత్తం. సో ఇక్కడ చూసారా, ఇవన్నీ వచ్చి పూజ సామాన్లు. సో దీపం వెలిగించిన పూజ సామాన్లు. ఈ పక్క చూడండి, మొత్తం దగదగ మెరుస్తూ ఉన్నాయి. అసలు ఎంత బాగా ప్యాకింగ్ చేసి ఉన్నాయి. ఇంకపోతే ఆడవాళ్ళకి ఇష్టమైన ఇష్టమైన గాజులండి. సో ఇవైతే ఎక్కడైనా ఉంటాయి. అలాగే ఇంకా పిల్లలు ఆడుకోవడానికి ఆట బొమ్మలు, వస్తువులు ఇంకా అన్నీ ఉన్నాయండి. కొనాలి కానీ డబ్బులు ఉండాలి కానీ కొనడానికి చాలా ఉన్నాయి. సో ఇక్కడ షాప్లో చూడండి, అన్ని గాజులే ఉన్నాయి. సో మా లేడీస్ కూడా గాజులు అయితే కొనుక్కున్నారు. ఇంకా పిల్లలకి ఆట బొమ్మలు ఆల్మోస్ట్ అన్నీ ఉన్నాయండి. సో లోపలైతే ఉడక ఎక్కువైపోయింది, ఎండ ఎక్కువగా ఉంది. సో మొత్తానికి మా షాపింగ్ అంతా అయిపోయిందండి. మేమైతే బయట వచ్చేసి మా లగేజ్ అన్నీ తీసేసుకున్నాము. సో చూడండి గోపురం, ఇంకా గోపురం పక్కనే షెల్టర్ ఉంటుంది అనమాట. సో భక్తులు ఎవరన్నా వస్తే ఇక్కడ పడుకోవడానికి వీలుగా ఉండేదానికి. సో అంతా ఇది ఎలా ఉంటుంది లోపల చూపిస్తున్నాం. మేము కూడా ఇక్కడే పడుకున్నాము. దర్శనానికి వెళ్ళొచ్చాక అలసిపోయాం కదండి, అట్లా కాసేపు ఇక్కడే పడుకున్నాము.
సో చాలా బాగుందండి, ఫ్యాన్లు అన్నీ ఉన్నాయి. పక్కనే కోనేరు కూడా ఉంది. ఇక్కడ లాకర్ రూము, బాత్రూమ్లు, ఇక్కడ చిన్న గార్డెన్ ఉంది ఈ గోపురం పక్కనే. సో ప్రశాంతంగా కూర్చోవచ్చు. మీరు కూడా కాళహస్తిలో ఉండే వాళ్ళు కానీ ఇంత ముందుకు మీరు కాళహస్తి గుడికి కానీ వచ్చి ఉంటే నాకు కామెంట్ బాక్స్ అయితే కామెంట్ చేయండి. మీకు ఎలా దర్శనం అయిందో నా కామెంటరీ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఈ షెల్టర్ కింద మహాశివుని విగ్రహం అయితే ఉంది, చూపిస్తాను చూడండి. చూశారు కదా అసలు ఎంత బాగుందో. సుమారు 10 అడుగుల హైట్లో మహాశివుని విగ్రహం అయితే ఉంది. సో తల మీద నెలవంక, మెడలో రుద్రాక్షమాల ఎంతో బాగుందండి. చాలా బాగుంది కదా. ఫోటోలు అయితే తీసుకున్నానికి వీలుకైతే ఉంది. సో మేమైతే దర్శనానికి వెళ్ళామండి. లోపల ఒక హాఫ్ అన్ అవర్లోనే మాకు దర్శనం జరిగిపోయింది. జనాభా అయితే నార్మల్గానే ఉన్నారు. సో మేమైతే మంగళవారం పూట వెళ్ళాము రాహుకేతు పూజ చేయించుకోవడానికి. అలాగే హాఫ్ అన్ అవర్ మొత్తం 2 అవర్స్లో మనం బయట చేయొచ్చు. లోపల అన్నదాన సత్రం కూడా ఉందండి. సో జనాభా ఎక్కువ ఉండడం వల్ల పిల్లలు ఏడుస్తూ ఉండలేక మేము చేసాము బయట. సో మీరు కూడా వస్తే ఖచ్చితంగా అన్నదాన సత్రంలో భోంచేయండి. అలాగే ఇక్కడ ఈ స్పాట్లో వచ్చి ఖచ్చితంగా ఫోటోలు అయితే తీసుకోండి, చాలా బాగుంది. సో చాలా మారిపోయిందండి. నేనైతే సుమారుగా 7 సంవత్సరాల క్రితం అయితే వచ్చాను. అప్పటికి ఇప్పటికి చాలా మారిపోయింది. సో ఈ షెల్టర్ అసలు లేనే లేదు, ఇదంతా అడవిలాగా అట్లా బయట అంతా ఉండింది గజిబిజిగా. ఇప్పుడు అంతా నీట్గా చేసేసారు.
చూశారు కదా ఫ్రెండ్స్, మీరు కూడా కాళహస్తికి వచ్చి ఉంటే రండి తప్పకుండా. చాలా మంచి ప్లేసు, చాలా బాగుంటుంది. పరమశివుడు శ్రీ కాళహస్తి అంటే ప్రపంచం మొత్తం తెలిసి ఉంటుంది ఈ గుడి ప్రత్యేకత. సో ఇక్కడ ఫేమస్ ఏంద్రా అంటే మహాశివుని విగ్రహం, కాళహస్తీశ్వరుని విగ్రహం ఒకటి. ఇంకొకటి వచ్చి రాహు కేతు పూజ అనమాట. అది మేము కూడా ఈరోజు చేయించుకున్నాము. ప్రతి గంటకి గంటకి ఛార్జ్ చేస్తారు. 500 ఉన్నది, 750 ఉంది, 1500 ఉంది, 5000 ఉన్నది అనమాట. సో ప్రతి ఒక్కరు ఏవేవో ప్రాబ్లాలు ఉంటాయి అన్నమాట. నవగ్రహాలు శాంతి పూజ అని, రాహు కేతు పూజ అని, సర్పదోషం ఉండేవాళ్ళు ఎక్కువ మంది మొత్తం మన దేశం నలుమూల నుండి కాళహస్తికి వస్తారు. అది అంత ఫేమస్ కాళహస్తిలో రాహు కేతు పూజ అంటే. మీరు కూడా తప్పక వచ్చి చేసుకోండి, మంచి ఫలితాలు ఉంటాయి. సో తెలియని వాళ్ళు కూడా చెప్పండి, ఎందుకంటే చాలా మందికి గ్రహ దోషాలు ఉంటాయి. సో దానికి చేయించుకుంటే ఇక్కడ శాంతి పూజ మంచిదన్నమాట. పెద్దగా ఖర్చు ఏమి ఉండదు. వసతులు కూడా బాగున్నాయి. ఇక్కడ పడుకోవడానికి షెల్టర్లు ఉన్నాయి, భోజనం కూడా అన్నదానం ఉన్నది, ప్రసాద అన్నీ ఉన్నాయి. సో చాలా బాగుంటది వసతులు కూడా, మీరు రావచ్చు.
ఫైనల్గా దర్శనం అంతా అయిపోయిందండి మంచిగా. ఇంకా మీ ఇంటికి బయలుదేరుస్తున్నాము. ఒకసారిగా గుడిని చూడండి ఎంత అద్భుతంగా ఉంది. ఇక్కడ నుంచి కోనేరు పక్కన గుడి, కొండ అసలు ఎంతో అద్భుతంగా ఉంది. సో మీరు కూడా కాళహస్తికి వచ్చింటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఎవరికైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you friends.